Hallelujah, hallelujah, hallelujah.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామములో శుభాలను తెలియజేస్తూ, ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఇర్మియా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుదాం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు మన జీవితంలోనికి అనుమతించే ప్రతి విషయంలో కూడా దేవునికి ఒక సంకల్పము, దేవునికి ఒక మహిమకరమైన ఉద్దేశం ఉందని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో మన జీవితాలు స్థిరపరచబడతాయి, మన జీవితము ధన్యకరంగా మార్చబడుతుంది. దేవుడు మన ప్రార్థనలన్నీ ఆయన ఆలకించే దేవుడని, దేవుడు మన ఎడల తన యొక్క సంకల్పాన్ని ఆయన నెరవేర్చే దేవుడు. మన జీవితాల్లో కలుగుతున్న కష్టమే కావచ్చు, శ్రమే కావచ్చు, మన జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నా అవి దేవుని అనుమతి లేకుండా మన జీవితంలో కలగలేదు అనే సత్యాన్ని గనుక మనం ఎరిగి జీవిస్తే ప్రతి శ్రమలో కూడా, ప్రతి కష్టములో కూడా దేవునికి ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉంది. ఆ కష్టాలు, ఆ శ్రమలు మన జీవితంలోనికి దేవుడు ఎందుకు అనుమతిస్తాడు అని గనక మనము ఆలోచిస్తే, ఇశ్రాయేలు దేవుని చేత ప్రత్యేకించబడిన జనాంగము, వాగ్దానాలు కలిగిన ప్రజలు అనేక సందర్భాలలో వారు దేవునిని విడిచి దేవునికి దూరముగాను వారి ఇష్టానుసారంగా జీవించినప్పుడు దేవుడు కష్టాలను, శ్రమలను వారికి కలగజేశాడు. దేవుడు ఆ కష్టాలు, ఆ శ్రమలు కేవలము ప్రేమతోనే దేవుడు వారికి కలగజేశాడు. ఆ కష్టాలలో, ఆ శ్రమలలో వారు దేవునిని ఆశ్రయిస్తారని, దేవుని యొద్దకు వారు వస్తారు అని, దేవుడు వారికి మేలు చేయాలని, వారి జీవితాలను స్థిరపరచాలని, దేవుడు వారిని ఆశీర్వదించాలని దేవుని యొక్క సంకల్పం. ఈ దినాన్న దేవుని సంకల్పము తెలియక అనేక సందర్భాలలో కష్టాలు కలుగుతున్నప్పుడు, శ్రమలు కలుగుతున్నప్పుడు, రోగాలు కలుగుతున్నప్పుడు, బాధలు అధికమవుతున్నప్పుడు అనేక మంది దేవుని సంకల్పాన్ని ఎరగక, దేవునికున్న ఉద్దేశము తెలియక వారు దేవునికి దూరమై లోకములో వారు అనేకమైన కష్టాలను, శ్రమలను అనుభవిస్తూ దినదినము వారు దిగజారిపోతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తున్నాం. సహోదరి సహోదరుడా, ఈ దినాన్న కష్టాలను బట్టి, శ్రమలను బట్టి, మీ జీవితంలో ఈ పరిస్థితులన్నిటిని బట్టి కృంగిపోయారేమో. ఈ ఉదయకాలము దేవుడు తెలియచేస్తున్నాడు, రాబో దినాలలో అవి మీకు హానికరము కాదు గాని అవి సమాధానకరమైన ఉద్దేశములు అని ప్రభువు తెలియచేస్తున్నట్లుగా ఈ దినాన్న మనము అనుభవిస్తున్న ఈ పరిస్థితులలో దేవుని యందు విశ్వాసముంచుదాము, ప్రార్థన చేద్దాము, ధైర్యముగా ఈ పరిస్థితుల్ని ఎదుర్కొందాం. దేవుణ్ణి ప్రేమించు వారందరికీ కూడా సమస్తమును సమకూడి జరుగును అని లేఖనాలు తెలియచేస్తున్నట్లు ఈ దినాన్న మనము ఏ శ్రమలనైతే, ఏ కష్టాలనైతే అనుభవిస్తున్నామో అవన్నీ కూడా దేవుని యొక్క ఉద్దేశములే అని, దేవుడు ప్రతి ఉద్దేశము కూడా నేను ఎరుగుదును అని తెలియచేస్తున్నట్లుగా ఆయన చిత్తము లేకుండా, ఆయన ఉద్దేశము లేకుండా ఏది మనకి కలగదు. కలిగిన ప్రతి దాంట్లో కూడా దేవునికి ఒక ఉన్నతమైన సంకల్పం ఉందని ఎరిగి జీవించినట్లయితే ఈ పరిస్థితులన్నీ కూడా మనలను క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చటానికి అని మనం ఎరిగి గనక ప్రార్థించగలిగితే, ప్రభువు మీద ఆధారపడగలిగితే దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. మరి సహోదరి సహోదరుడా, అధైర్యము చెందొద్దు, దిగులు పడొద్దు, కృంగిపోవద్దు. ఈ పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మేలు చేయబోతున్నాడు అని మనం ఎరిగి, ఇవన్నీ మన మేలు కొరకే అని విశ్వసించి ప్రార్థన చేద్దాము. దైవ కార్యమును మన జీవితంలో స్వతంత్రించుకుందాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఈ దినము హానైనను అపాయమైనను కీడైనను వాటిల్లుకున్నట్లు వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో మీ సహాయాన్ని దయచేయండి. మీ సన్నిధిని వారికి తోడుగా ఉంచండి. వారి జీవితంలో ప్రతి కష్టము వెనకాల మీ ఉద్దేశములున్నవని ఎరిగి ధైర్యముగా వారి శ్రమలను ఎదుర్కోగలిగినట్లు, ఎవరు విశ్వాసము నుండి తొలగిపోకున్నట్లు వారందరినీ మీరు బలపరిచి స్థిరపరిచి మీ ఉన్నతమైన కార్యాలను చేయమని, ప్రతి ఒక్కరూ కూడా మీ స్వారూప్యములోనికి మార్చబడినట్లు అటి దైవకమైన స్వభావమును మాకందరికీ దయచేసి మేమందరము మీ సంకల్పమును నెరవేర్చగలిగినట్లు అట్టి విశ్వాస్యమును మాకు కలగచేసి మీ నిత్య రాజ్యమునకు చేరు వరకు మీరే తోడుగా ఉండి కష్టాలు, శ్రమలు, ప్రతికూల పరిస్థితుల్లో మమ్మల్ని విడువక మీ కృపగల హస్తాలతో పట్టుకుని మీరే బలపరిచి ఆ నిత్యత్వము చేర్చి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.